ఇప్పుడు Love.com కొత్తగా యువత అంతా డాట్ కాములు వీటిల్లో ఎక్కువ బతుకుతున్నారు కాబట్టి దాని మీద ఈసారి కాన్సన్ట్రేట్ చేసినట్టున్నాడు. అట్లాగే మొత్తం కమెడియన్స్ అంతా ఉన్నారు కాబట్టి మొత్తం కామెడీ సినిమానే అయ్యి ఉంటుంది. ఈ సినిమా అతనికి ఇంకొక సక్సెస్ఫుల్ సినిమా అవ్వాలని కోరుకుంటూ.
Love.com present ట్రెండ్లో సబ్జెక్ట్ తీసుకొని దాని తగ్గట్టుగా టైటిల్ అరేంజ్ చేసుకుని రాజావన్నారెడ్డి గారు క్షేమంగా వెళ్ళారండి అంటే ఫ్యామిలీస్ ట్రెండ్ నడుస్తున్నప్పుడు ఆ సినిమా తీసి సక్సెస్ అయ్యారు. ఇప్పుడున్న యూత్ఫుల్ ఫిలిమ్స్ రన్నింగ్ టైంలో ఈ Love.com కూడా అంత సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కామ్. ఇప్పుడు దాకా రాజవన్నం రెడ్డి గారు ఏది చేసినా ఒక వెరైటీ, క్షేమంగా లాభంగా రండి. ఇనీషియల్ ఫస్ట్ డే 10%తో ఓపెన్ అయింది థియేటర్ ఓడియాను. 175 డేస్ ఆడింది సినిమా, పెద్ద హిట్ సినిమా. సో ఫస్ట్ డే 10%లో వచ్చినా కూడా ఒక సూపర్ హిట్ సినిమా చేశారు. తర్వాత ఆడవాళ్ళకి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలని చెప్పి అది ఆడవాళ్ళకి సంబంధించిన సినిమా చేశారు. అలాగే మా ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తారని చెప్పి ఇలా ఆయన ఏ సినిమాలు చేసినా ఒక డిఫరెంట్ ట్రెండ్లో చేశారు.
చింతా రామచంద్రారెడ్డి గారు ఫస్ట్ టైం ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ విషయంలో వచ్చి కలిశారండి. మంచి బిజినెస్ మ్యాన్ తను, చెన్నైలో సెటిల్ అయిపోయిన తెలుగు వారండి, మంచి బిజినెస్ మ్యాన్ తను. ఒక బిజినెస్లో సక్సెస్ అయిన తర్వాత ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో సక్సెస్ అయ్యి సినిమాల మీద ఉన్న ప్యాషన్ తోటి సినిమా తీద్దామని రాజా వన్నంరెడ్డి గారి డైరెక్షన్లో ఈ సినిమా తీయడం జరిగింది. చాలా మంచి సినిమాలు, లేడీస్ ఓరియంటెడ్ ఫిలిమ్స్, మంచి ఎంటర్టైనర్స్ ఎన్నో సినిమాలు తీసినటువంటి మన రాజా వన్నంరెడ్డి గారు Love.com అని ఈ సినిమా తీసినప్పుడు నేను కొంచెం ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నీ ఫ్యామిలీ సినిమాలు తీస్తాడు, అట్లాంటిది ఫస్ట్ టైం తను యూత్ఫుల్ ఫిలింకి వచ్చాడు ఏంటా అని అదే కొద్ది క్యాస్టింగ్, చిన్న క్యాస్టింగ్ అంటే రిలీజ్కి కొద్దిగా హెల్ప్ చేయాలి అని చెప్పినప్పుడు సినిమా చూద్దామండి అని చూసిన తర్వాత చేద్దామని. అంటే నాకు రాజా వన్నంరెడ్డి గారు అంటే ఒక మంచి ఒపీనియన్. మంచి సినిమాలు తీశాడు. తను తీసినటువంటి అన్ని సినిమాలు కూడా మంచి ఎంటర్టైనర్లు కాబట్టి చాలా ఇష్టపడ్డాను ఆయన సినిమాలు. అదే తన మీద ఉన్న అభిమానంతో ప్లస్ ప్రొడ్యూసర్ గారి మంచితనం చూసి, ఆయనకి సినిమా మీద ఉన్న ప్యాషన్ చూసి, ఈ సినిమాకి నా వీలైన సాయం చేద్దామని చెప్పేసి సినిమా చూసి కొన్ని కొన్ని కరెక్షన్స్ అయ్యి చెప్పి డేట్ కోసం వెయిట్ చేద్దామండి, కంగారేం లేదు అని చెప్పిన తర్వాత దాదాపు 2 మంత్స్గా తను పబ్లిసిటీ చేస్తూనే ఉన్నారండి ఆపకుండా.
అందరికీ నమస్తే అండి. ఈ సినిమాలో ఇప్పుడు మీరు చూసిన ప్రోమోస్ చాలా తక్కువ అండి. Cinema full length comedy movie అండి, అండ్ యూత్ఫుల్ ఆల్సో. సో ఇందులో నా క్యారెక్టరు ఒక చెప్పచ్చు, చాలా బాగుంటుందండి. అంటే రెండు షేడ్స్ ఉంటాయండి క్యారెక్టర్లో, చాలా చాలా బాగుంటుంది.
This movie has been very special to me, very different movie, and we all have put in a lot of hard work. And if you want to watch a Mirch Masala Crazy Madness Sweet, go with your mom, dad, go with your couple, mommy, daddy, grandfather, grandmother, everybody on Valentine's Day. This special movie is releasing on 15th Feb. So everybody watch it with
Raja Vannareddy గారితో నేను చేస్తున్న ఫస్ట్ మూవీ ఇది. నాకు చాలా సన్నిహితులు, మంచి ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్ చేసే డైరెక్టర్గా ఆయనకు మంచి పేరుంది. సో ఆయనతో ఎప్పటి నుంచో చేయాలనుకున్నాను, కుదరలేదు. మంచి సాంగ్స్ తీసుకున్నాను నా నుంచి, ఈజీగా అయిపోయాయి, అసలు పెద్ద కష్టపడిందే లేదు. చిన్న 2-3 సిట్టింగ్స్లో పాటలని మంచి ఆయన క్లారిటీ ఉంది మ్యూజిక్ పట్ల, సో ఈజీగా అయిపోయింది. Thanks మంచి మ్యూజిక్ తీసుకున్నందుకు అన్నయ్యకి, రాజా అన్నారెడ్డి అన్నయ్యకి. మరి ఈరోజు ప్లాటినం డిస్క్ ఫంక్షన్ జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మూవీకి సంబంధించి ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఇంట్లో కానీ, ఒక సింగర్ రైటర్ ఇంట్లో కానీ ఒక మెమరబుల్గా ఉండేది ఇలాంటి ఒక డిస్కే. సినిమా సక్సెస్ అయిన తర్వాత 50 డేస్తో ఏమో వస్తుంది, అవి ఇప్పట్లో రావట్లేదు, 50 డేస్ లేవు, 100 డేస్ లేవు కాబట్టి. సో ఇలాంటి మెమరబుల్గా ఉండే ఒక డిస్క్ రావడం ఈరోజు సంతోషంగా ఉంది. ఈ సినిమాని అందరూ ఆదరించి మళ్ళీ హీరో హీరోయిన్స్కి మంచి లైఫ్ని ఇస్తారని, అట్లాగే ప్రొడ్యూసర్ గారిని నిలబెడతారని, అలాగే డైరెక్టర్ గారికి మంచి విజయం చేకూరాలని.
ట్రైలర్స్ చూపించారు. లవ్ డాట్ గ్యాప్ ఇచ్చి Love Dot Com అన్నారు. ఇందులో అన్ని ఉన్నాయి రండి అని చెప్పారు. చూస్తేనే అర్థమైపోయింది. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. దర్శకుడు నేను చెప్పనక్కర్లేదు, అతను మంచి దర్శకుడు, చాలా గొప్ప దర్శకుడు అని చెప్పచ్చు. ఎందుకంటే ఒక సినిమా 175 రోజులు ఆడిందంటే ఆ దర్శకుని ప్రతిభ అందరికీ తెలుసు. అలాంటిది ఒకరోజు నాకు ఒక క్యారెక్టర్ చేయాలని ఫోన్ చేశారండి. నేను వెళ్ళాను. జనరల్గా తాగుబోతు క్యారెక్టర్లు ఇస్తారు, తాగుబోతే ఇచ్చారు. కాకపోతే ఏంటంటే నేను ఇప్పటికో 100 సినిమాలు చేశాను, ఇలాంటి క్యారెక్టర్ ఏ సినిమాలో చేయలేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు చూస్తే అర్థమైంది.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, అలాగే మా చక్రి అన్న, జనరల్గా చక్రి గారు మ్యూజిక్ చేస్తే భారీగా ఉంటుంది, అది చాలా గొప్ప విషయం. చాలా అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్, నేను చెప్పనక్కర్లేదు. మా హీరో గారు ఫస్ట్ టైం చేశానండి మీతో, thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చిన.
తను ఎంతో బిజీగా ఉండి సినిమా రిలీజు హడావుడిలో, టీవీ ప్రోగ్రామ్స్ హడావుడిలో ఉన్న బ్రదర్ తమ్ముడు ఇలాగా నేను ఫంక్షన్ చేసుకుంటున్నాను అనుకోకుండా డేట్ వేసానంటే తన పనులన్నీ ఆఫ్ చేసుకొచ్చినటువంటి సునీల్ గారి తమ్ముడికి, భరద్వాజ గారికి, రాంప్రసాద్ గారికి, ఈశ్వరెడ్డి గారికి, వాసు గారికి, మిగిలిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ, పూర్వం సినిమా అంటే 90% కష్టపడి సినిమా తీస్తే 10% రిలీజ్కి ఉంటే సరిపోయే పరిస్థితులు ఉన్నటువంటి సినిమా ఈ రోజుని 10% సినిమా తీసేసి 90% రిలీజ్కి బాధపడవలసిన పరిస్థితుల్లో ఉంది సినిమా పరిస్థితి ఈ రోజుని. ఎందుకంటే థియేటర్స్ దొరక్క, నెంబర్ ఆఫ్ సినిమాలు ఎక్కువైపోయి, క్లారిటీ లేని సినిమాలు వచ్చి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల ఈ సినిమా వచ్చి 3 months 4 months first copy వచ్చిన ఇటువంటి పరిస్థితుల్లో సినిమా ఉండగా ఈ సినిమాని చాలా హ్యాపీయెస్ట్గా బయటకు పంపిస్తున్నట్టే మన ప్రొడ్యూసర్ చింతా శ్రీరామచంద్రారెడ్డి గారికి, బృందారెడ్డి గారికి ముందుగా నమస్కారాలు చెప్పుకుంటూ, ఒక బిల్డింగ్ నిలబడటానికి 4 పిల్లర్స్ కావాలి, కానీ ఒక్కొక్కసారి 4 పిల్లర్స్ కూడా చెప్పలేమండి, 5వ పిల్లర్ వేస్తారు. అలా ఇటువంటి సినిమాను తీసిన తర్వాత ఈశ్వర్ రెడ్డి గారితో ప్రొడ్యూసర్ గారు మాట్లాడి, ఈశ్వర్ రెడ్డి గారికి నేను సినిమా చూపించింది వాసు గారికి చూపిందామని చెప్పి ఆయన చెప్తే, సినిమా వాసు గారు చూసి ఆయన చాలా బాగా ఫీల్ అయ్యి, మీరు ఇటువంటి సినిమా తీస్తారని నేను అనుకోలేదండి, బట్ ప్రజెంట్ ట్రెండ్కి బాగుంది, డెఫినెట్గా ఇది నేను మీ ప్రమోషన్కి నేను హెల్ప్ చేస్తాను, ప్రొడ్యూసర్ గారిని పిలవండి, ప్రొడ్యూసర్ గారు ఫోన్లో మాట్లాడితే కాదు పిలిపించండి అంటే ఆయన ఇమీడియట్గా బయలుదేరి వచ్చి.
చిన్న cinema, full length comedy cinema తీయాలని ఒక సరదా చాలా సంవత్సరాలుగా ఉంది. అది తీయడానికి మద్రాసు వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు రాజేంద్ర కుమార్ గారి స్టోరీ Love.com నాకు నచ్చింది. దాని ప్రకారంగా ఒక డైరెక్టర్ ఎన్నుకోవాలి, చిన్న డైరెక్టర్ చూద్దామంటే రాజా వనిమరెడ్డి గారు పెద్ద డైరెక్టరు, చాలా సక్సెస్ఫుల్ డైరెక్టర్, ఆయన పరిచయం చేశారు. తర్వాత ఆయన అన్నారు చక్రి గారు కావాలన్నారు. తర్వాత 2 సినిమాలకి అవార్డు వచ్చినటువంటి కెమెరామ్యాన్ సుధాకర్ రెడ్డి గారిని కెమెరామ్యాన్గా ఇంట్రొడ్యూస్ చేశారు.
తర్వాత సినిమా షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత గోదావరి సెంటిమెంట్ అన్నారు, తర్వాత వైజాగ్ సముద్రం సెంటిమెంట్ అన్నారు.
నేను ఇందులో టైటిల్ సాంగ్ రాయడం జరిగింది. ఇది నాకు 5వ సినిమా అండి. అరే అయితే డైరెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, I will try అన్నాను. అయితే ఏ సినిమాకైనా రాసావమ్మా అంటే ఓనమాలు మరియు ఇలా పంపలెక్కడ జంప ఇలాంటి సినిమాలు రాశాను సార్ అని చెప్పాను. అయితే మన సినిమా టైటిల్ Love.com మీరు రాయండి అన్నారు. అప్పుడు 2 వెర్షన్లో సాంగ్ రాసుకుని వెళ్ళానండి. అయితే ఓకే, కానీ చక్రి సారు ట్యూన్ ఇచ్చారు, దీనికి మీరు రాయాలి అన్నారు. ఆ విధంగా రాయడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రొడ్యూసర్ రామచంద్రారెడ్డి గారికి, డైరెక్టర్ రాజవన్నారెడ్డి సార్కి, మరియు మ్యూజిక్ డైరెక్టర్ చక్రి సార్ గారికి నా కృతజ్ఞతలు చెప్పుకుంటూ.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ మీకు ఒక విషయం చెప్పాలండి. నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో నాకు సినిమాల్లోకి ఎలా వెళ్ళాలి అనే ఒక డౌట్ ఉండేదండి. మా కాలేజీలో ఫైన్ ఆర్ట్స్లో డ్రామాలు అవి జరుగుతూ ఉండి, అప్పుడు రాజవర్ణన్ రెడ్డి గారు వచ్చి అక్కడికి మా అందరి చేత డ్రామా ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారు. ఆయన వచ్చినప్పుడు నాతో కూడా డ్యాన్స్లు అవి ప్రాక్టీస్ చేయించారు. ఆ టైంలో నేను, సార్ నేను సినిమాల్లోకి వెళ్దాం అనుకుంటున్నాను, ఎలా వెళ్ళాలండి అని చెప్పి ఫస్ట్ అడిగింది రాజవర్ణన్ రెడ్డి గారిని అండి. అప్పుడు ఆయన, తమ్ముడు ఓ పని చేయి, నేను మెడ్రాస్లో ఉన్నాను, నేను కో డైరెక్టర్గా చేస్తున్నాను, నీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు వచ్చి నా రూములో ఉండి నువ్వు ట్రై చేసుకో అన్నారు. సొంత అన్నదమ్ములు ఉన్న ఈ రోజుల్లో సొంత అన్నదమ్ములు ఉన్న బహుశా అలా అంటారు అనరో నాకు తెలియదండి. ఎందుకంటే సిటీలో మనిషి, ఆయన ఇంకా డైరెక్టర్ అవ్వలేదు, అప్పటికి కో డైరెక్టర్ స్థానంలో ఉన్నారు. ఆయన నెట్టుకు రావడమే కొంచెం కష్టం అవుతుంది సిటీలో, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది నువ్వు వచ్చి నువ్వు ఉండి ట్రై చేసుకో అంటే నేను అవుతానో లేదో ఎవరికీ తెలియదు కదండి. అడిగిన వెంటనే నేను ఈ ఫేస్ చేసుకున్నప్పుడు ఈ మధ్యన ఎవరికి తెలియకుండా ఇప్పుడు నేను డైరెక్ట్గా వెళ్ళి సార్ నేను కామెడీ చేస్తానంటే ఎవరు నాకు వేష ఇవ్వరు, ఫ్యాక్ట్ అయితే. కానీ ఆ రోజుల్లో ఈయన నన్ను నమ్మి, అంటే అవతల వాళ్ళ ఇంట్రెస్ట్ని గౌరవించడం అండి, అవతల వాళ్ళలో ఉన్న తపనకి మనం కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వటం కోట్ల కంటే విలువైంది కదండి అది. ఈ రోజు నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఇలాంటి ఎంకరేజ్మెంట్ దొరకడం వల్లే కదండి. సో thank you అన్నయ్య, thank you very much. And ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే, నేను ఫస్ట్ రోజు యాక్ట్ చేసిన సినిమా డైరెక్టర్.